ఈరోజు మనం ఒక భయంకరమైనటువంటి కథను తెలుసుకుందాం. కథ పేరు తీర హోటల్ రహస్యం అనే కథను తెలుసుకుందాం. అనగనగా ఒక సముద్రం ఉంది. ఆ సముద్రం పక్కనే ఒక హోటల్ అయితే నిర్మించబడి ఉంది. అక్కడికి ఒక జంట రాహుల్ మరియు కవిత అనే ఒక జంట వర్షంలో తడుస్తూ ఆ హోటల్లోకి అయితే అడుగు పెడతారు. హోటల్లో లోపల పసుపు రంగు దీపాలైతే వెలుగుతూ ఉంటాయి. అక్కడ గోడల మీద పాత పెయింటింగ్స్ అయితే వేసి ఉంటారు. ఎక్కడో ఒక మూల నీరు చిందుతున్న శబ్దం అయితే వస్తుంది. లోపల రిసెప్షన్ దగ్గర అయితే ఒక వృద్ధ మేనేజర్ అయితే కూర్చొని ఉంటాడు. అతను ఆ కొత్త జంటని గంభీరంగా చూస్తూ వారితో ఇలా మాట్లాడతాడు. ఏమని అంటే, మీరు ఒకసారి గదిలోకి వెళ్ళిన తర్వాత రాత్రి పన్నెండు గంటల తర్వాత బయట ఏ చప్పుడైనా మీరు తలుపులు తెరవకండి అని చెబుతాడు ఆ వృద్ధ మేనేజరు. అలాగే అని వారిద్దరూ రూమ్ తాళాలైతే తీసుకుని వెళ్ళి రూమ్లో రాహుల్, కవిత రిలాక్స్ అవుతూ ఉంటారు. బయట సముద్రపు అలలు గట్టిగా అయితే గర్జిస్తూ ఉంటాయి. ఆ రోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత తలుపు దగ్గర టక్ టక్ అనే శబ్దం అయితే వారికి వినబడుతుంది. అప్పుడు వెంటనే రాహుల్ వెళ్ళి తలుపు తీస్తాడు. అయితే బయట ఎవరూ కనిపించరు. బయట నుంచి చల్లటి గాలి మాత్రమే లోనికి ప్రవేశిస్తుంది. అప్పుడే ఉన్నట్టుండి కవితకు అద్దంలో ఒక నీడైతే కనబడుతుంది. ఆమె భయంతో కేకలు వేస్తుంది. ఆ మరుసటి క్షణంలోనే తెల్లటి బట్టలతో వానలో తడుచుకుంటూ రక్తపు రంగులో మెరుస్తున్నటువంటి కళ్ళతో ముగ్గురు వ్యక్తులైతే లోనికి వస్తారు. వారు ఒక్క మాట కూడా మాట్లాడరు. కేవలం నిశ్శబ్దంగా ఉంటారు. లోనికి వచ్చి కుర్చీలలో అయితే కూర్చుని ఉంటారు. రాహుల్ వారిని ఎవరు మీరు అని తాకబోతే వారు ఒక్క క్షణంలోనే మాయమైపోతారు. అయితే వారి యొక్క ప్రతిబింబం అయితే అద్దంలో స్పష్టంగా అయితే కనబడుతుంది వారికి.
ఆ అద్దం దగ్గర అయితే నీటి చుక్కలు కారుతూ కనిపిస్తుంది. ఆ గదిలో ఒకే వాసనగా ఉంటుంది. అది కూడా పాడైపోయినటువంటి మాంసపు వాసన అయితే వస్తూ ఉంటుంది వారికి. ఇదంతా చూసినటువంటి రాహుల్ మరియు కవితలకి భయం వేస్తుంది. వెంటనే వారు ఆ రిసెప్షన్ దగ్గరకైతే పరుగు పెడతారు. అయితే అక్కడ మేనేజర్ అయితే కనబడడు. కేవలం రక్తపు మరకలతో ఒక పుస్తకం అయితే ఆ కౌంటర్ వద్ద వారికైతే కనిపిస్తుంది. ఆ పుస్తకంలో ఇలా రాసి ఉంటుంది. ఏంటంటే, ఇరవై సంవత్సరాల ముందు ఈ హోటల్లోని మునిగిపోయినటువంటి అతిథులు ప్రతి రాత్రి తిరిగి ఇక్కడికి వస్తారు. వారిని, వారి యొక్క ఆత్మని ఎవరు చూసినా వారు ఈ సముద్రంలోనే కలిసిపోతారు అని ఆ పుస్తకంలో అయితే స్పష్టంగా రాసి ఉంటుంది. ఆ పుస్తకాన్ని చదువుతున్నప్పుడు రాహుల్, కవితలు వారి యొక్క గుండె వేగం అయితే మరింత వేగంగా కొట్టుకుంటుంది. చదువుతూ చదువుతూ వారు ఒక్కసారిగా వెనక్కైతే తిరిగి చూస్తారు. అయితే ఆ రూములోకి, అంటే వారు ఉన్నటువంటి గదిలోకి ఎవరైతే ప్రవేశించారో తెల్ల బట్టలు వేసుకుని, అదే అతిథులు మళ్ళీ వీరు మేనేజర్ దగ్గరికి, ఆ కౌంటర్ దగ్గరికి వచ్చేసరికి వారి వెనకాలైతే నిలబడి ఉంటారు. వీరు ఆ పుస్తకం చదివి వెనక్కి తిరిగి చూస్తే వారి వైపు భయంకరంగా చూస్తున్నట్లు నిల్చుని ఉంటారు. అయితే ఈసారి వారు నెమ్మదిగా నవ్వుతూ రాహుల్ కవితల దగ్గరకైతే నడుచుకుంటూ వస్తూ ఉంటారు. అప్పుడు వారిని చూసినటువంటి రాహుల్, కవితలు భయంతో గట్టి గట్టిగా అయితే కేకలు వేస్తారు. కేకలు వేస్తూ బయట పారిపోయి తలుపులైతే తీసే ప్రయత్నం చేస్తారు. తలుపులు తీసేసరికి సముద్రపు అలలు లోనికి దూసుకొస్తున్నట్లు ఒక చల్లటి వాయువుగా వారి దగ్గరకైతే దూసుకొస్తుంది. వెంటనే ఆ హోటల్లో ఉన్నటువంటి లైట్స్ అన్నీ ఆఫ్ అయిపోతాయి. చుట్టూ చూసిన చీకటి, ఎటూ వెళ్ళలేని పరిస్థితి రాహుల్, కవిత.
అది. ఆ జంట ఆ మేనేజర్ని కేకలు వేస్తూ భయంతో పిలుస్తూ ఉంటారు. అయినా సరే ఎంతసేపటికి పిలిచినా సరే ఆయన అయితే కనిపించడు. అంతేకాకుండా వారు తప్ప ఆ హోటల్లో మరెవరు వారికి కనిపించరు. ఎక్కడ చూసినా నిశ్శబ్ద వాతావరణం. ఆ నిశ్శబ్ద వాతావరణంతో వారికి భయం అనేది ఇంకా పెరిగిపోతూనే ఉంటుంది. వారు ఆ హోటల్లో ఎటువైపు వెళ్ళినా ఆ ముగ్గురు అతిథులైతే వారికంటే ముందు అటువైపు వచ్చి వారి ముందు నిల్చుని నవ్వుతూ పలకరిస్తున్నారు. దాన్ని చూసినటువంటి వారు గట్టిగా కేకలు వేస్తూ భయంతో మరో దిక్కుకైతే పారిపోతున్నారు. అయినా సరే ఆ ముగ్గురు అతిథులు వదలకుండా వారిని వెంటాడుతూనే ఉన్నారు. కొద్దిసేపటికి ఆ యొక్క హోటల్లో లైట్స్ అన్నీ ఆఫ్ అయిపోయి చుట్టూ చీకటితో నిండిపోతుంది. అంటే ముందు గదిలో మాత్రమే లైట్స్ ఆఫ్ అవుతాయి. తరువాత హోటల్ మొత్తంలో లైట్స్ ఆఫ్ అయిపోతాయి. ఆ చుట్టుపక్కల వారికి ఒక్క కాంతి కూడా కనపడదు. చివరి క్షణంలో రాహుల్ కవిత అద్దంలో చూస్తారు వారి యొక్క ప్రతిబింబాన్ని. వారు కూడా ఇప్పుడు ఆ తెల్లటి దుస్తులు వేసుకున్నటువంటి వారి యొక్క లిస్టులో అయితే చేరిపోతారు. మరుసటి రోజు ఉదయం హోటల్ మొత్తం ఖాళీగా అయితే ఉంటుంది. కానీ సముద్ర తీరం మీద ఒక ఫోటో ఫ్రేమ్ లాంటి ప్రతిబింబం ఇసుక మీద పడి ఉంటుంది. అందులో రాహుల్ కవితలు చిరునవ్వుతో కనిపిస్తూ ఉంటారు. అంటే చివరికి వారు కూడా ఆత్మలుగా మారిపోతారు. ఇది ఫ్రెండ్స్ ఈ సముద్ర తీరంలో హోటల్ యొక్క రహస్యం అనే స్టోరీ. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే మన వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి. Thank you for watching. Thank you.